సో హలో గాయ్స్, నేను Mohan Reddy, welcome back to Fast Wheels. Present మాదాపూర్లోని car టైమ్స్లో ఉన్నాము. ఇది సెకండ్ హ్యాండ్ కార్ కన్సల్టెన్సీ అనమాట. చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. మీకు టూ ల్యాక్ బడ్జెట్ నుంచి up to fifteen lakh budget వరకు అవైలబుల్ ఉంటాయి. ఏమన్నా Maruti Swift Dzire and Venue, Creta, so మీకు ఏ కారు కావాలన్నా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. మీ పేరు?
సురేంద్ర.
సో ఇక్కడ మాదాపూర్ కార్ టైమ్స్లో మెర్సిడెస్ బెంజ్ కార్ కొన్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును. ఆ, చాలా హ్యాపీగా ఉందండి. సో వీళ్ళు కూడా కార్ టైమ్స్ వాళ్ళు కూడా చాలా రీజనబుల్గా కస్టమర్స్ని ఎలా ట్రీట్ చేయాలనేది కూడా బాగా చేస్తారు వీళ్ళు. So I'm happy for that. And C twenty D
Model ఏదండి? okay, అంటే model which model?
two thousand seventeen model I have purchased.
Two thousand seventeen model. విన్నారా, మనకు ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ పడ్డది మెర్సిడెస్ బెంజ్. సార్ మనకు సెవెంటీ ల్యాక్స్ ఉంటుంది న్యూ కారు, బట్ వీళ్ళకైతే చాలా తక్కువ ప్రైస్ పడ్డది, around twenty eight lakhs కదా. సో ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ కొన్నారు కదా, సో ఆ ప్రైస్ మీకు ఎలా అనిపించింది?
రీజనబుల్ అనిపిస్తుంది అండి.
ఓకేనా?
Yeah, I'm happy, satisfied.
So ఇక్కడ కార్ టైమ్స్కి రాకముందు సో బయట ఎక్కడ ఎంక్వైరీ చేశారా, లేకంటే ఇక్కడ ఫస్ట్ టైం రావడం?
మేము ఫస్ట్ టైం ఇక్కడికే వచ్చాము. సో వీళ్ళు ట్రీట్ చేసిన విధానం కూడా బాగా అనిపించింది.
అవునా? అవునా?
సో ఇక్కడనే మేము ప్రొసీడ్ అయిపోయాము మేము.
ఓకే.
ఓకే,
సో ఫైనల్గా ఈ కార్ టైమ్స్ని ఎవరికైనా పబ్లిక్కి రికమెండ్ చేయాలంటే చేయిస్తుంటారా లేదంటారా?
డెఫినెట్లీ రిఫర్ చేయొచ్చు.
ఓకే.
యా
సో వీళ్ళ కస్టమర్ రిసీవింగ్ ఎలా ఉందండి? ఇతనేనా మీకు చూపించింది?
అవును, మహేష్ మహేష్
సో ఎలా ఉందండి customer receiving?
Yeah all good, బాగుందండి. మంచి మాట్లాడడం, ఎవ్రీథింగ్ అంతా సూపర్.
సో మన కార్ టైమ్స్లో ఏ ఏ కార్స్ ఉంటాయి?
మన దగ్గర అన్ని బ్రాండ్ ఉండండి, మల్టీ బ్రాండ్ షోరూమ్ అండి మన దగ్గర. ఆ, మన దగ్గర చూడండి వన్ ల్యాక్ నుంచి తీసుకొని ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఉన్నాయండి సెకండ్ హ్యాండ్లో. అన్ని బ్రాండ్ కార్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి ప్రస్తుతానికి.
సెకండ్ హ్యాండ్ కార్స్ పై వారంటీ ఇస్తున్నారు కదా, సో మీరు వారంటీ ఏమైనా ఇస్తున్నారా?
అవునండి, యాక్చువల్లీ సెకండ్ హ్యాండ్లో వారంటీ అనేది ఎవరు ఇవ్వరండి. మన కార్ టైమ్స్లోనే ప్రత్యేకత. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా మనం మన స్టోర్ ఓపెన్ అయ్యి సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అవుతుంది. మన దగ్గరనే వన్ ఇయర్ వారంటీ అనేది ఉందండి, ఎక్కడ లేదు. మన దగ్గర అయితే ప్రస్తుతానికి వన్ ఇయర్ వారంటీ ఉంది.
వన్ ఇయర్ వారంటీ అయితే ఉంటుంది.
వారంటీ
ఇప్పుడు ఎవరైనా కారు పర్చేజ్ చేయాలంటే సో మీ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
ఫైనాన్స్ ఆప్షన్ ఉందండి మన దగ్గర. మనతోటి five six companies tie up ఉన్నాయండి.
ఇప్పుడు లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు ఏమైనా కారు ఉన్నాయా?
అదే ఇక్కడ ఒకటి వెహికల్ ఏదైతే చూస్తున్నామో మనము, ఇది వ్యాగనర్ అండి. వన్ ల్యాక్ బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో వ్యాగనర్ మన దగ్గర అవైలబుల్ ఉందండి. సిల్వర్ కలర్లో ఉంది. టూ థౌజండ్ ఫైవ్ మోడల్ అండి. ఎయిటీ థౌజండ్ రన్ అయిన వెహికల్ ఇది. వెహికల్ చూడండి, టూ థౌజండ్ ఫైవ్ మోడల్ కాబట్టి ఫిట్నెస్ అయిపోయింది. కాకపోతే కస్టమర్ ఫిట్నెస్ చేపించి ఇక్కడ సేల్కి పెట్టాడండి. మీకు ఇంకొక ఫైవ్ ఇయర్స్ వరకు మీకు వెహికల్కి ఏ ప్రాబ్లం ఉండదు. మనము ఫైవ్ ఇయర్స్ వరకు వెహికల్ తోలొచ్చండి.
ప్రైజ్ అన్న?
ప్రైస్ చూడండి, మనకు మనం కోడింగ్ చేసాం one lakh thirty thousand quoting చేసామండి. వన్ వన్ ల్యాక్ వరకు అలా వచ్చేస్తుంది వెహికల్ మీకు ఇది.
సో గాయస్ విన్నారా, మనకు వన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది కారు. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. గాయస్ చూడొచ్చు, టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్, చాలా అంటే చాలా బాగుంది. సో మనకు రెండు లక్షల ఇరవై వేలు వస్తుంది.
మన దగ్గర డట్సన్ గో ఉందండి. మోడల్ చూడండి, ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి. థర్టీ థౌసండ్ రన్ అయింది. వెహికల్ చాలా తక్కువ రన్ అయింది. వెహికల్ ఇంత కూడా నలగలేదండి. ఏదైతే కండిషన్లో అయితే ఉందో అదే కండిషన్లో వెహికల్ మన దగ్గర పార్క్ అండ్ సేల్లో పెట్టారండి.
కాకపోతే ప్రైస్ చూడండి, ఇది సిక్స్టీన్ మోడల్ మనకు three lakhs sorry two lakhs twenty thousand fixed price అండి. ఇది two thousand Fixed price అండి వెహికల్ ఇది.
Two lakh twenty thousand fixed price. సో కార్స్ బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, సేఫ్టీ బాగుండాలి అనుకుంటారు, ఏమున్నాయి?
అదే వెహికల్ మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఫోర్డ్ ఫీగో మనం చూస్తున్నామండి. ఏదైతే మీరు వెహికల్ చూస్తున్నారో ఫోర్డ్ ఫీగో అండి, చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది, గ్రే కలర్లో ఉంది. మనకు టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి. Ford Figo one point two E X I అండి వెహికల్ ఇది. మనకు పెట్రోల్ సారీ పెట్రోల్ వర్షన్ అండి ఇది. మన కిలోమీటర్ చూడండి, ఇది ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ రన్ అయిందండి. వెహికల్ కొంచెం చాలా తక్కువనే రన్ అయింది, ఫిఫ్టీ ఎయిట్ అంటే చాలా తక్కువనే రన్ అయింది. కస్టమర్తో ప్రైస్ మాట్లాడుకుంటే మాత్రం ఇది మనం కోడింగ్ చేసాం two lakhs eighty thousand quoting చేసాము. ప్రైస్ చూడండి మనకు టూ ట్వంటీ టూ థర్టీ ఆ బడ్జెట్లో మీకు Ford Figo.
Two lakh twenty thousand two lakh thirty thousand budget వస్తుంది. Two thousand thirty model petrol vehicle అది. సో చాలా అంటే చాలా బాగుంది. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఫోర్డ్ ఫిగో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. లెజర్ సీట్స్ ఇచ్చారు, సీట్స్ అయితే చాలా బాగున్నాయి. అన్న ఇంకా డ్యామేజ్ ఏముండవు వెహికల్?
వెహికల్ డ్యామేజ్ అనేది ఏం లేదండి. వెహికల్ మంచిగానే లోపల ఇంటీరియర్ అయితే చాలా నీట్గానే మెయింటైన్ చేశాడు. ఏసీ వర్కింగే ఉంది, స్టీరియో కూడా వర్కింగే ఉంది, పవర్ విండోస్ అంతా వర్కింగ్ కండిషన్లో ఉందండి వెహికల్ అయితే ప్రస్తుతానికి. సీట్ కవర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఓకే.
హుండై సొనాటా డీజిల్ వర్షన్ అంటే టూ థౌజండ్ నైన్ మోడల్ అండి. మోడల్ పాతదే కానీ వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. పెద్ద సెడాన్లో ఎవరైతే చూస్తున్నారో చాలా తక్కువ ప్రైస్లో ఇది ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. త్రీ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో మన దగ్గర కోడింగ్ ప్రైస్ ఉందండి. టూ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో మనకి వెహికల్ వచ్చేస్తుందండి.
సో గాయ్స్ చూసామంటే టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది. సో కార్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను రండి. సరే ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేవు. సో లెజర్ సీట్స్ ఉన్నాయి. So two thousand nine model. So మనకు price two point five lakh బడ్జెట్లో వస్తుంది. సో వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మన ఇంకా లో బడ్జెట్ ఇంకేమున్నాయి?
లో బడ్జెట్లో మన దగ్గర సెవెన్ ఎయిట్ వెహికల్స్ ఉన్నాయండి. చాలా అంటే two two and half two and half three lakhs బడ్జెట్లో మన దగ్గర టూ త్రీ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. నిసాన్ సన్నీ ఉందండి. సన్నీ వెహికల్స్ రెండు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి సిల్వర్ ఉంది, ఒకటి గ్రే కలర్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ప్రస్తుతానికి మీరు ఏదైతే చూస్తున్నారో two thousand eleven model vehicle చూస్తున్నారండి. కిలోమీటర్కి వచ్చి ఎక్కువనే రన్ అయిందండి, ఎయిటీ థౌసండ్ రన్ అయింది వెహికల్. కాకపోతే వెహికల్ మాత్రం చాలా బాగా మెయింటైన్ చేశాడు. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. ఇది ప్రైస్ చూడండి, మనకు two twenty two thirty vehicle two two twenty two thirty బడ్జెట్లో మనకి వెహికల్ వచ్చేస్తుందండి.
Model?
Two thousand eleven model అండి. మోడల్ కూడా మీకు లెవెన్ మోడల్ వచ్చేస్తుంది ఇది.
సో గాయ్స్ విన్నారు, మనకు టూ ల్యాక్ థర్టీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది, two thousand eleven model. So car చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో గాయ్స్ నిసాన్ సన్నీ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించాలి మనకి.
టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఉంది వెహికల్ ప్రస్తుతానికి ఇది మన దగ్గర. అమియో అండి ఇది, Volkswagen Ameo one point two C C అండి వెహికల్ ఇది. ట్రెండ్ లైన్ అండి, బేసిక్ మోడల్ అయితే ఉంది ప్రస్తుతానికి మనకు. వెహికల్ కొంచెం ఎక్కువనే రన్ అయింది కానీ మనకు ప్రైస్ చాలా రీజనబుల్గా ఉందండి. ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో వెహికల్ ఇది ఫోర్ ల్యాక్స్లో అలా వచ్చేస్తుందండి వెహికల్ ఇది.
Two thousand eighteen model four lakh బడ్జెట్లో వస్తుందంటే ఇట్స్ చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో ఒకసారి లుక్ వేద్దాం.
సో గాయ్స్ ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇంకేమున్నాయి ఫీచర్స్ ఇందులో?
ఫీచర్స్ చూడండి, ఇలా మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారండి, పవర్ విండోస్ ఉన్నాయి.
గాయ్స్ బేసిక్ ఫీచర్స్ ఉంటాయి, మామూలు power steering, power windows, touch screen ఇవే ఉంటాయి. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో చూడొచ్చు, మాన్యువల్ వెహికల్, పెట్రోల్ వెహికల్ ఇది.
చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతుంటే ఆటోమేటిక్ వెహికల్ ఉందా అనేసి. వెయిట్ ఆటోమేటిక్ వెహికల్ మన దగ్గర అవైలబుల్ ఉందండి. వోక్స్ వ్యాగన్ వెంటో వెహికల్ ఉందండి మనకు. One point two C C vehicle ఉంది. అందులో మనకు హైలైన్ అండి, టాప్ మోడల్ ఉంది ఇది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, సిక్స్టీ థౌసండ్ రన్ అయింది వెహికల్. చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది, గ్రే కలర్లో, ఇంత కూడా నలగలేదు, టైర్లు గీర్లు అంతా కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి ఇది. ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ట్వంటీ ఆ బడ్జెట్లో మనకు వెహికల్ వచ్చేస్తుందండి ఇది.
మోడల్
మోడల్ చూడండి, ఇది టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, సిక్స్టీ థౌసండ్ రన్ అయిందండి వెహికల్.
ఇది one litre one point two litre సో వెహికల్ బాగా చాలా అంటే చాలా బాగుంది, two thousand fifty model.
One point two C C అండి ఇది.
So guys Volkswagen లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు, మాన్యువల్ కాదు ఆటోమేటిక్ వెహికల్. సో కారు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి ఏం మోడల్?
ఎవరైతే పోలో చూస్తున్నారో పోలో వెహికల్స్ రెండు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. వైట్లో కూడా రెడ్ కలర్లో ఉందండి. ఈ వెహికల్ ఏదైతే చూస్తున్నారో టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అండి. ఇది చూడండి మనకు వన్ వన్ లీటర్ ఇంజన్ అండి ఇది. మనకు కిలోమీటర్ చూడండి సిక్స్టీ థౌసండ్ రన్ అయింది వెహికల్ ఇది. ప్రైస్ చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ఉందండి. ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మనం కోడింగ్ చేశామండి. ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ట్వంటీ ఆ బడ్జెట్లో మనకు two thousand nineteen model Polo trend line వచ్చేస్తుందండి మనకు.
పెట్రోల్ కదా?
పెట్రోల్ వెహికల్ అండి ఇది.
నెక్స్ట్ మోడల్
ఇంకొక వెహికల్ మన పక్కకే చూస్తున్నామంటే రెడ్ కలర్ ఏదైతే చూస్తున్నామో Polo one point two C C అండి ఇది. హైలైన్ వెహికల్ అండి ఇది. Two thousand sixteen model, seventy thousand run అయింది. Kilometre seventy one thousand run అయిందండి. Six lakhs thirty five thousand మనం కోడింగ్ ప్రైస్ చేసామండి. యాజ్ యూజువల్గా మనం కస్టమర్ తోటి మాట్లాడుకుంటే ప్రైస్ మాత్రం ఫైవ్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో మనకు వెహికల్ వచ్చేస్తుందండి.
మోడల్
మోడల్ చూడండి, ఇది టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ అండి ఇది.
ఓకే, పెట్రోలే కదా?
పెట్రోల్ వెహికల్ అండి.
చాలామంది వెన్యూ కార్స్ తక్కువ బడ్జెట్లో తక్కువ ప్రైజ్లు ఉంటే చెప్పండి అంటారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చెప్పండి ఏ మోడల్ అది?
మన దగ్గర వెహికల్స్ ఫైవ్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Grey colour, red, white colour అన్ని వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి కలర్స్లో. ఇప్పుడు ఏదైతే చూస్తున్నాం మనం రెడ్ కలర్ మనం చూస్తున్నామో టూ థౌజండ్ ట్వంటీ మోడల్ అండి ఇది. కిలోమీటర్ చాలా తక్కువ రన్ అయిందండి, ఫార్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. వన్ వన్ లీటర్ ఇంజన్ అండి ఇది వెహికల్. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. మనం కోడింగ్ చేసిన ప్రైస్ చూడండి, మనకు nine lakhs eighty thousand quoting price చేశామండి. ప్రైస్ యాజ్ యూజువల్గా మన కస్టమర్తో మాట్లాడుకుంటే ఎయిట్ ఎయిటీ నైన్ ల్యాక్స్ బడ్జెట్లలో వెహికల్ మనకు వచ్చేస్తుందండి.
విన్నర్ మనకు ఎయిట్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది మనకు వెన్యూ ఇది two thousand twenty model. So car చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను అన్న. So guys Venue two thousand twenty model ఇది. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చెప్పండి ఏమంటారు ఇందులో ఫీచర్స్?
ఫీచర్స్ చూడండి, మనకు దీంట్లో సన్ రూఫ్ ఇచ్చారండి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏసీ అయితే యాజ్ యూజువల్గా ఉంటుంది. దీంట్లో మన క్రూజ్ కంట్రోల్ ఉందండి, పవర్ విండోస్ ఉన్నాయి, అండ్ యాంటీ బ్రేక్ సిస్టమ్ ఉంది. ఇంకా అంతే అండి.
సో గాయ్స్ చూసా మనకు ఇందులో మనకు సన్ రూఫ్ ఉంటుంది చూడొచ్చు. సో మనకు ఒకసారి రేర్ ఎలా ఉందో రేర్ సీట్స్ చూపిస్తాను నీకు.
సో గాయ్స్, ఒకసారి రేర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. సో మనకు రేర్ మనకు ఏసీ వెంట్ ఉంటుంది. Eight lakh eighty thousand or nine lakh బడ్జెట్లో వస్తుంది. Two thousand twenty model with sun roof ఉంటుంది. సో కారు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్కి వెళ్దాం మనం.
నెక్స్ట్ మోడల్ చూడండి, ఎవరైతే ఆటోమేటిక్ చూస్తున్నారో ఆటోమేటిక్ వెహికల్ మన దగ్గర అవైలబుల్ ఉంది. ఆటోమేటిక్ కాకుండా మన దగ్గర ఐఎంటీ వెహికల్ కూడా అవైలబుల్ ఉంది. వెన్యూలో మనకు రెండు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఆటోమేటిక్ ఉంది, మాన్యువల్ ఉంది, ఐఎంటీ ఉందండి. ఇది ఏదైతే వెహికల్ చూస్తున్నారో మీరు two thousand twenty one model చూస్తున్నారండి. మనకు సెవెంటీ టూ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. ఇది వెహికల్ మన గ్రే కలర్లో ఉంది. Hyundai Venue one litre engine engine అండి. ఇది మనకు ప్రైస్ చూడండి, ఇది one nine lakhs twenty thousand quoting price చేశామండి. మనం యాజ్ యూజువల్గా కస్టమర్తో ప్రైస్ మాట్లాడుకుంటే ఎయిట్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో మనకు వెహికల్ మీకు వచ్చేస్తుందండి. వెహికల్ ఇది ఆటోమేటిక్ వెహికల్ అండి.
ఆటోమేటిక్గా
ఆటోమేటిక్ ఉంది, ఇంకో పక్కకు చూస్తున్నారు కదా ఐఎంటీ వెహికల్ కూడా ఉందండి. రెండు వెహికల్ అవైలబుల్ ఉన్నాయి.
అన్న ఒక్క నిమిషం. Venue two thousand twenty one model. So car చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. Automatic vehicle eight point five lakh బడ్జెట్లో వస్తుంది. ఎనిమిది లక్షల యాభై వేలు బడ్జెట్లో వస్తుంది. సో వెహికల్ చూడొచ్చు, టైర్స్ కూడా మనకు అరౌండ్ మనకు ఎయిటీ పర్సెంట్ వరకు టైర్స్ ఉంటాయి. సో ఎయిట్ పాయింట్ ఫైవ్ అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. ఆటోమేటిక్ అది కూడా. సో పెట్రోలే కదా?
పెట్రోల్ ఇంజన్ అండి ఇది.
Right, next model
Next model చూడండి, మనకు two thousand twenty two model అండి. వెహికల్ ఏదైతే చూస్తున్నారో ఐఎంటీ అండి ఇది. మనకు కిలోమీటర్ చూడండి సిక్స్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి ఇది. మనం కోడింగ్ ప్రైస్ చాలా చాలా తక్కువ ఉందండి. ఇది ఎయిట్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మనం నెగోషియబుల్ ప్రైస్ అండి. ప్రైస్ మాట్లాడుకుంటే మాత్రం సెవెన్ ఎయిటీ ఆ బడ్జెట్లో వస్తుంది. ఎస్యూవీలో ఎవరైతే చూస్తున్నారో వెన్యూలో చాలా తక్కువ బడ్జెట్లో వెహికల్ అవైలబుల్ ఉందండి.
మోడల్ ఏదైనా?
Two thousand twenty two model అండి ప్రస్తుతానికి ఇది.
సో గైస్ విన్నారా, మనకు రెండు వేల ఇరవై రెండు model seven point eight lakh బడ్జెట్లో వస్తుంది. ఏడు లక్షల ఎనభై వేలు బడ్జెట్లో వస్తుంది. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో టైర్స్ కండిషన్ అరౌండ్ మనకు ఎయిటీ పర్సెంట్ వరకు టైర్స్ కండిషన్ ఉంటుంది.
నెక్స్ట్ మోడల్ చూడండి, మనం రెనాల్ట్ డస్టర్ ఉందండి వెహికల్. మనకి ఎవరైతే తక్కువ బడ్జెట్లో అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో మనకు two thousand thirteen model Duster available ఉందండి. అది కూడా డీజిల్ వెహికల్ అవైలబుల్ ఉందండి. కిలోమీటర్ చూడండి నైంటీ థౌసండ్ రన్ అయింది. మనకు త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వెహికల్ వచ్చేస్తుందండి. ఇది బడ్జెట్లో వచ్చేస్తుందండి, లో బడ్జెట్లో ఉంది.
త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుందా? రైట్,
ఎవరైతే బ్రీజా చూస్తున్నారో మన దగ్గర లేటెస్ట్ మోడల్ అవైలబుల్ ఉంది. Two thousand twenty three model available ఉందండి. కిలోమీటర్ కూడా చూడండి చాలా తక్కువ రన్ అయింది. కిలోమీటర్ థర్టీ థౌసండ్ రన్ అయిందండి vehicle. Latest model Z X I top model అండి, జెడ్ఎక్స్ఐ ప్లస్ అండి ఇది వెహికల్. మనకు ప్రైస్ చూడండి thirteen lakhs fifty thousand quoting price చేసామండి. కస్టమర్తో ప్రైస్ మాట్లాడుకుంటే తగ్గుతుందండి మీకు.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
అది కస్టమర్తో మాట్లాడుకోండి, ప్రైస్ ఐడియా లేదు దీని గురించి.
సో గాయస్, ఇది Brezza petrol vehicle two thousand twenty three model latest vehicle అనమాట.
latest model.
సో ప్రైస్ అరౌండ్ మనకు థర్టీన్ ల్యాక్స్ చెప్తున్నారు. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది.
ఎవరైతే లో బడ్జెట్లో చూస్తున్నారో ఎర్టిగా మన దగ్గర అవైలబుల్ ఉందండి. టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి, వైట్ కలర్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్. ఎర్టిగా వెహికల్ మనకు చూడండి, ఇది మనకు కిలోమీటర్ సిక్స్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. జెడ్ఎక్స్ జెడ్డిఐ అండి ఇది వెహికల్. మనకు ప్రైస్ చూడండి, ఇది సిక్స్ ల్యాక్స్ మనం కోడింగ్ ప్రైస్ చేసామండి. మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గుతుందండి మీకు.
Model
Two thousand thirteen model అండి. ప్రస్తుతానికి ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర త్రీ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి.
మనం ఏదైతే చూస్తున్నామో సిల్వర్ కలర్ ఏదైతే చూస్తున్నామో two thousand fourteen model vehicle చూస్తున్నామండి. ఇది కిలోమీటర్ చూడండి, సెవెంటీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. డబ్ల్యూ సిక్స్ అండి ఇది వేరియంట్. మనకు ప్రైస్ చూడండి seven lakhs fifty thousand quoting price చేసాము. ప్రైస్ మాట్లాడుకుంటే మనకు తగ్గుతుంది అండి ప్రైస్ అయితే. ఇది మా చూసుకుంటే మనకు సిక్స్ ఎయిటీ ఆ బడ్జెట్లో వెహికల్ వచ్చేస్తుందండి.
ఎంతలో వస్తుంది? సో గాయ్స్ విన్నారా, మనకు సిక్స్ ల్యాక్ బడ్జెట్లో, సిక్స్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది. సో వెహికల్ చాలా అంటే చాలా బాగుంది.
లో బడ్జెట్లో ఎవరైతే ఆటోమేటిక్ చూస్తున్నారో మన దగ్గర లో బడ్జెట్లో ఆటోమేటిక్ స్కోడా ర్యాపిడ్ అవైలబుల్ ఉందండి. రెడ్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. వెహికల్ అయితే ఒరిజినల్ కంపెనీ కలర్లో ఉంది. ఇంకా మనకు ఇంత కూడా వెహికల్ నలగలేదండి. కిలోమీటర్ మనకు చూడండి, ఇది చాలా తక్కువ రన్ అయింది, ఫిఫ్టీ త్రీ థౌసండ్ రన్ అయింది వెహికల్ ఇది. ర్యాపిడ్లో ఎలిగెన్స్ అండి ఇది మనకు పెట్రోల్ వర్షన్ ట్వెల్వ్ మోడల్. మనం కోడింగ్ ప్రైస్ చేసాం four lakhs fifty thousand quoting price చేసాం, త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ అలా వెహికల్ మనకు వచ్చేస్తుందండి.
సో గాయ్స్ చూస్తారు, స్కోడా ర్యాపిడ్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఇది ఆటోమేటిక్ వెహికల్. సో లోపల చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. So common type power steering, power windows ఇవే ఉంటాయి. సో ప్రైస్ ఎంత ఎవరన్నా?
Price three eighty three fifty బడ్జెట్లో అలా వచ్చేస్తుందండి.
So three lakh fifty thousand, three lakh eighty thousand బడ్జెట్లో వస్తుంది. టూ థౌసండ్ థర్టీ మోడల్ ఇది.
మీరు ఏదైతే వెహికల్ చూస్తున్నారో రెనాల్ట్ టైబర్ అండి. మనకు సిక్స్ సీటర్ ఏదైతే చూస్తున్నారో మన దగ్గర అవైలబుల్ ఉందండి. మనకు చూడండి వెహికల్ ఇది టూ థౌజండ్ ట్వంటీ మోడల్ అండి. Kilometre sixty five thousand run అయిందండి. సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మనం కోడింగ్ ప్రైస్ చేసాం. సిక్స్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో మనకు వెహికల్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేస్తుందండి.
సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుందా Model?
Two thousand twenty model అండి ఇది.
సో గాయ్స్ విన్నారా మనకు? So Renault Triber two thousand twenty model. So car చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. మీ దగ్గర టాటా నెక్సాన్ లేటెస్ట్ కార్స్ ఏమున్నాయా?
లేటెస్ట్ ప్రస్తుతానికి ఏదైతే టాటా నెక్సాన్ అయితే చూస్తున్నామో మనము ట్వంటీ వన్ మోడల్ అండి వెహికల్ ఇది. కిలోమీటర్ చాలా తక్కువ అయింది, ఫిఫ్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. మనకు డీజిల్ వర్షన్ అండి. చాలా డీజిల్ చాలా మార్కెట్లో దొరకట్లేదు, కాకపోతే మన దగ్గర అవైలబుల్ ఉందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మనకు వెహికల్ చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ప్రైస్ చూడండి మనకు లెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మనం కోడింగ్ ప్రైస్ చేసామండి. కస్టమర్తో మాట్లాడుకుంటే మనకు ప్రైస్ అనేది మనకు తగ్గుతుందండి.
సో అన్న ఎంతలో వస్తుంది, ఎంత ప్రైస్ వస్తుంది?
రఫ్గా చెప్తున్నానండి, ప్రైస్ టెన్ ఫిఫ్టీ నుంచి టెన్ ఎయిటీ మధ్యలో అట్లా రావచ్చండి.
సో కార్ చాలా అంటే చాలా బాగుంది. So guys Tata Nexon two thousand twenty two model. So car చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కూడా లేదు, చిన్న డ్యామేజ్ కూడా కనిపించలేదు. చూశారు కదండి, మనకు మాదాపూర్ కార్ టైమ్స్లో చాలా కార్స్ కవర్ చేసాం. మోర్ దెన్ ఒక ట్వంటీ ఫైవ్ కార్స్ కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.